అల్ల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  అని అమ్మవారు సుశీల రాణి అత్తోన బడివి లోపల పాడవంట గుళ్ళల్ల పూజలు కడుతుంటే ఒక్కరోజాయే రెండు రోజులాయే పాయక పన్నెండు రోజులు గడిచినా ఏ దేవుడు వస్తలేడు. కన్న తల్లి కడుపు లోపల ఆడవిలగల్ల సంతానం ఇస్తలేడు. ఇక ఏ దేవుడు రాడు కావచ్చునని పాడబడ్డ గుళ్ళల్ల కలకల కలకల కన్నీరు పెడుతుంటే కారిన కన్నీరు కాలువలై పారుకుంటా, ఎల్లిన కన్నీరు ఎరులై పారుకుంటా ఎండుకొండ కైలాసం లోపల కన్నీటి వర్షమై కురిసిందాడనయ్యా ఓ పెద్దలారా. శంకరుడు దిక్కుమలలేసిండు. అబ్బాయి కన్నీరు ఎక్కడి కన్నీరు, వరదేశ్ కన్నీరు, పరదేశ్ కన్నీరు, జంగమ కన్నీరు, దాసరి కన్నీరు, నవలేని కన్నీరు, పిల్లలు లేని కన్నీర, గొడ్డు కన్నీరు ఉన్నదా గోద కన్నీరు ఉన్నదా అని ఏకా దృష్టి పెట్టి లోకం జగలోకం మధ్య లోకం మానవ లోకం ఏడేడు పద్నాలుగు లోకాలు ఎల్ల చూసేవరకల్లా భూలోక నగరము లోపల బుద్ధిమంతుల దేశము సురేంద్రాపురి పట్టణాన్ని ఏలుతున్నాడు సురేంద్ర మహారాజు. సురేంద్ర మహారాజు భార్య సుశీల రాణి. సుశీల రాణి కడుపు లోపల ఒక్క కొడుకు పెరిగి పెద్దోడైండు, పెళ్ళైంది, కోడలు రమాదేవి వచ్చింది.
అగో ఆమె ఎడిపోతాం. అయ్యో
కొడుకు కోడలు కోట్ల శ్రీమంతం ఉండంగా ఆడపిల్లల కొరకు తపస్సు పట్టిందని తెలుసుకున్నాడు దేవసంగమయ్యా.
అడ కూర్చో.
మరి తన కడుపు లోపల బిడ్డలు పుట్టేదున్నదా లేదా అని మరొక్కసారి అరిచేతి లోపల అందరూ వేసుకొని చూసేవరకల్లా సుశీల రాణి కడుపు లోపల ఒక్క కొడుకు తోడ బిడ్డ పుడుతుంది. గాని బిడ్డ పుట్టిన తర్వాత ఎడలేని బాధలు వస్తాయి, ఎడలేని శరణ వస్తాయి, అరియరియ కష్టాల పాలు పడుతుంది, అగ్ని కట్టముల కాలబడుతుంది. అన్ని బాధలకు అన్ని కష్టాలకు వచ్చుకుంటారంటే తన కడుపు లోపల ఒక్క బిడ్డను అడిగట్టి వస్తా వద్దంటే వెనకకు మర్రి వస్తానా అని నా మాయ స్వరూపంతో ఒక్క బిడ్డ బలము తయారు చేస్తానా అని నా కోరడ బండారు పట్టిండు దేవుడో దేవుడో. ఆగు అవలారా అక్కలారా ఆలకించాడు దాతలారా, బండారు బండారి అంటే తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు కొందరు, అజ్ఞానులు కొందరు, విజ్ఞానులు కొందరు.
బండారు అనగ పసుపు భ్రమధీరని వాడు రారాజు మల్లన్న. ఆదిరెడ్డి కన్న కొడుకు వంశవంతులు మల్లన్న, నీలమ్మ కన్న కొడుకు నిజ పుణ్యశాలే. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు దేవుని లగ్గము. దేవాన దేవతలందరూ ఊపితోటి కళ్యాణం చేసుకుంటే నన్ను బండారు లేని బసంతం ఆడనా అని మక్కాపట్నం పోయి సన్నాపట్నం పోయి ఓడరాను దుర్గల ఓడిచ్చి మక్కరాను దుర్గల మొక్కిచ్చి కర్రాము పోసి కందూరు చేసి దుర్గరాజులకు సున్నతులు చేసి నా బండగీరలకు బండారు తెచ్చిన బండ మల్లయ్య పదివేల శరణాని గోరెడు బండారు పట్టి దండవాడులో దంగమయ్య రామ, ఏ దండవాడులో దంగమయ్య రామ, దండవాడు దంగమయ్యరా, గొర్రెడు బండారు పట్టినా, గొర్రెడు మీద పట్టినా, పిరికడు వేపాకు పట్టినా, చలో ఎవరు వస్తాదు వైబల్లే ఉన్నాడు,
లొల్లు పెట్టకు లొల్లు పెట్టకు. ఆ
ఎవరు వస్తాబాయి పల్లెమన్నాడు,
అమర వస్తాదు వైబల్లే ఉన్నాడు, చలో వస్తాదు వైబల్లే ఉన్నాడు.
ఎవరు వస్తాబాయి పల్లెమన్నాడు. చాల్బాయి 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 చాల్బాయి.
యారావల్లి నాయకురాల హనుమంతుపేట కిక్కెరమ్మ బెచ్చువాడ కనకదుర్గ కలకత్తలో కాళికమ్మ సాందరోని మాంకలమ్మ కోటివేల శక్తులకు దండమని ఆది మధ్యాంతరుడు అనంత కోడి రూపకల్పనుడే.
అనంత కోటి రూప కల్పనుడే
మందులు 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 మందులు
మాయవచూర మందులేన వద్దనుండా పోనియక్ పోనియక్ మరి మందులు మందులు మందులేన వద్దనుండా మాయవచూర మందులేన వద్దనుండా చలో ఉత్తరాన ఊడి దక్షిణ
మందులు మందులు చాలు ఉత్తరాన ఊడియారు, దక్షిణాన వంగేరు, తూర్పున దొంగేరు, మనవడ అరవత్యారు, వాక్కాల దండేరు, కాళ్ళ జిల్లా హరియారు, కన్న పిల్ల కాళ్ళ భూత పిల్లలు యొక్క భూత పిల్లలు అమ్మి ఒక చెట్టు మీద బాధ పుట్టు మీద పుట్టి ఏరు, గట్టి మీద గట్టి ఏడు, తుంగి ఏడు, తొంభై ఆరు, భూమిలో పుట్టంగి ఏరు, ఏటిగడ్డ ఏరడంగ గుణపక్క అలగడ్డ మీదిరప్ప కొనరప్ప కోతుల కొండంగి వారి కోతుల కొండంగి వారి తప్పకన తొండలాడు పొరల చేత పెద్ద పక్క ముసల్దాన ముట్టి పక్క పొరల ఆకుల పక్క అప్పేటి రోడదని చేడు ముందరలు కట్టి అట్ల వారికి వారి కాళ్ళ వంతు వచ్చి ఇట్లా
అల్లల్లల్లల్లల్ల పోనియక్ పోనియక్ ఇట్లా వచ్చి మాట్లాడుతాను మన తగడ మంది విధానం మంది చేస్తా.
ధ్యానం చేస్తా. గోరెడ మండాలి దేవుడు పట్టేనా, పిరికడు వేపాకు వల్ల దేవుడు పట్టేనా, ఇక్కడ అందుకున్నాడు అరిచేతుల కొట్టుకున్నాడు.
దేవుడు పట్టేనా దేవుడు పట్టేనా చాలువై
పుట్టుమండు పుట్టుమంటే ఆడావిల్ల ఫలము కూడా దేవుడు కూడా ఆరో తయారు చేసానా, నా దేవుడు కూడా ఆరో తయారు చేస్తానా.
చేలో దేవుడు కూడా తయారు చేసేనా.
దేవుడు కూడా
పిరికడు వేపాకు బట్టి బిడ్డ బలము తయారు చేస్తానా. దేవుడు దేవుడు దేవుడు
దేవుడా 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 దేవుడా
ఏయ్ దేవుడు దేవుడా దేవుడా నా దేవుడు
దేవుడా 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 దేవుడా
నా దేవత దేవుడు నా దేవుడు దేవుడు ఎంత ఉన్నాడా దేవుడు
దేవుడు
నా శివానుకున్నాడా దేవుడా నా దేవుడు నా శివాలు కూలిస్తావా దేవుడా నా దేవుడా, నా శివాలు కూలిస్తావా దేవుడా నా దేవుడా,
దేవుడా
నా ఒళ్ళు మీద బండారి బండారి
బండారి
బండారి బండారి
బండారు పట్టుకునే నా దేవుడు,
ఆ దేవుడు
బండారి పట్టుకునే ఆ దేవుడు
నా ఒట్టు ఒట్టు పట్టరా దేవుడు,
పుట్టు పుట్టు అంటారా ఓ దేవుడు
నా తొమ్మిది పెద్ద మనిషి దంగామా
తొమ్మిదేళ్ళ పెద్ద మంచి గంగామా
ఇక దంగ వేషం పట్టే నా దేవుడు,
ఆ దేవుడు
గంగవేశం అంటే ఆ దేవుడు
నా శివదాలు తప్పు కూడా పట్టే
అట్టేనా
సొమ్ము కూడా పట్టేనా
ఇక చిన్న బచ్చావు దాన వేసానా
చిన్న పడ్డావు నానా.
ఎక్కేది నంది అలేదు రాజ్యం సంఖ్య లోపల జినక పిల్ల సర్వేశ్వరాది రూపు వంగ వంగ లింగాలు కోటొక్క లింగాలు కోటి యంత్రాలు కోటి మంత్రాల గలవాడు.
ఏ
ఎందరు మహిమలు దొరికిన కానీ నాయన్నా నాయన్నా
ఏ
వేములవాడ రాజరాజేశ్వర స్వామి మహిమలు ఎవరికి దొరకాయి అంటారు నా తల్లులారా. రారా నా కొడుక నందీశ్వర భూలోక నగరం వెళ్ళిపోయి సుశీల రాణి సత్యం చూసి బత్తమోడి కట్టి వద్దామా అని నంది మీద కొలువు తీరి భూలోక నగరము ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యో, ఎట్లా వస్తున్నాడు దేవదేవుడున్నాడే రామ రామ దేవ జంగమ రామ రామ.
అయ్యో పా
దేవదేవుడున్నాడే రామ రామ దేవ జంగమ రామ రామ. దేవుడు రామ రామ దేవుడు కొలువాడే రామ రామ. తెల్లారి దెబ్బల్లా రామ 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 రామ. అయ్యో నల్లని మబ్బుల్లో రామ రామ నందిని లేవేనా రామ రామ. గగనాన ఆనంది రామ రామ గంతులే ఉడతారు రామ రామ. నంది మహాత్మ్యం అయ్యో నంది మీద కొలువాడి భూలోక నగరాన పాడుబడ్డ గుల్లాకు పరమాశివుడు వస్తాడు రామ రామ. దేవదంగమయ్యా వస్తాడు రామ రామ. అయ్యో గనగన గనగన గంటలు వచ్చే రామ రామ. అయ్యో గుబు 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 శంకులు ఊదే రామ రామ. అయ్యో గుబు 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 శంకులు ఊదే రామ రామ. ఓ ఓం నమ శివాయ నాయే నమః.
ఓం నమో నారాయణాయ నమః. అముత్రాస్యాయ గత్రినాస్తి క్రోమే శూన్యమన్నారు పెద్దలు. అగో గనగన గనగన గంట కొట్టిండు గడియల్ల దేవుడు. హరహర మహాదేవ శంభోం శంకర. నన్ను జంగమయ్య అనుకుంటారో చిన్న లింగమయ్య అనుకుంటారో
జంగమయ్య మాట చెవునందు పెట్టెనా అమ్మవారు ఆ తల్లి సుశీలరానికి శుభంగమైతున్నది. ఓ రామ రామ.
తపస్సు.
అమ్మా దాసి,
ఓం నమః శివాయ.
ఓ దాసి, ఇదేంది
ఓం నమః శివాయ.
ఇప్పుడే వెళ్ళారు నాదే
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
దాసి?
ఓం తెల్లగల్లు బాటిలాయ నమః.
గడ్డ ఎందుకు పోయిందా? మీరందరు గౌన్లోలే
ఓం సల్లటి బీరాయ నమః.
వర్షం పడుతుంది బాగా.
ఓం రాయల్ స్టాగ్ ఫుల్ బాటిలాయ నమః. ఏందా అట్టిగా డిస్టర్బ్ చేస్తావు?
అమ్మా నీకు తెలుగు రాదానే? మొత్తం ఇంగ్లీషే మాట్లాడుతున్నావు
ఎందుకు రాదు? అదత్తది ఇదత్తది, కొన్ని రోజులు అండ చదివినా కొన్ని రోజులు ఇంద చదివినా.
అంతే అంటావా? ఈ గుడికాడగా తెల్లగల్లు నల్లగల్లు బరండి బీర్లు గవ్వెందుకే భక్తు కొద్ది పూజ కట్టాల గాని
భక్తి దేనికవ్వా?
నా కడుపులో పడ బిడ్డ పుట్టాలని భక్తు కొద్ది పూజ కట్టాలి.
నీ నీ కడుపుల బిడ్డ పుట్టాలంటే ఆ భక్తి ఏదో నీకుండాలి.
నీ మొక్కుతాను నాయం వచ్చి
మరి నాకెందుకవ్వా? నేను దాసుదాన్ని రమ్మంటే ఎంబడవాడు వచ్చిన నువ్వు గుళ్ళున్న లింగానికి పూజ కడతాను, నాకేం పని?
మరి నువ్వు దేనికి కడతావు
నేను గుడనక బుంగ పూజ చేస్తున్నా.
దాసి?
ఆ
గా గుడికాడికి జంగమయ్య వచ్చింది కాబట్టి ఉండే వచ్చిండో లేకనే వచ్చిండో కానే వచ్చిండో కానకనే వచ్చిండో కొన్ని వరహాలు పట్టే దానం చేసిరా పోవే.
వాడు జంగమయ్య అయితే మనకేంది, లింగమయ్య అయితే మనకేంది, వాడు ఎవడైతే నీకెందుకు? అవన్నీ నీ పూజ నువ్వు చేసుకోక ఆడెవడో గంట కొట్టిండు, ఈడెవడో శంకు అవన్నీ ఏ ఆగలేవరా లంచ కొడుక.
హరహర మహాదేవ శంభో.
ఓ పిచ్చాతే జంగమోళ్ళు దేవుళ్ళే
ఆమంతకు నువ్వు ఇంతకు ఎవరు చెప్పారు దేవుడని?
నీ అంటానా నీకెందుకే?
నీకు అసలు కొద్దిగానన్నా ఏకనిష్టతో పూజ చేస్తానవా?
నువ్వు ఎవరైనా దేవుడా?
ఎందుకు చేస్తలేనే?
ఆ మా చేస్తాను, నీ చేస్తుంటారు బొచ్చడి మందిని చూసుకొస్తాను.
ఎట్లా?
ఆ చిత్తము శివుని మీద, భక్తి చెప్పుల మీద.
అగో గట్లెట్టనే
ఎట్లాంటిగా నాసుంటది పొద్దున్నాక పత్తేర పోతుంది. రెండు వందల యాభై వచ్చిన వాళ్ళే ఆ ఆ పైసలు పట్టుకుని అంగట్లో పోయి మంచిగా హై వీల్ చెప్పులు కొనుక్కొచ్చుకుంటది ఎత్తుమడవలే. ఇక ఏదన్నా పండుగ వచ్చిన వాళ్ళే ఆ చెప్పులు వేసుకొని గుడికి పోతుంది. ఏ దేవుడన్నా కొద్దిగా గుట్ట మీదనే ఉంటాడు. ఇక గుట్ట కింద చెప్పులు ఇడిచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అందరు ఎక్కినట్టే గుట్ట ఎక్కుతుంది.
ఉంటాడు.
ఇక గుట్ట ఎక్కి కళ్ళు మూసి పబ్బదు పట్టి, దేవుడా నిన్ననే పత్తేర పోయి కొనుక్కున్న పైసలు పెట్టి రెండు వందల యాభై రూపాయలు కొత్త చెప్పులు ఏ లంచముండని వేసుకపోయిందో ఉన్నాయో వేసుకపోయిందో ఉన్నాయో ఉన్నాయో పోయినాయో ఉన్నాయో.
వాళ్ళు
చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద.
వాళ్ళు ఇయ్యాసలు కొంచెం అట్లా మొక్కుతారు, నాలాంటి కాదు.
అవు నేను కొంచెం దాన్ని అప్పటికే నీతో నంబడి వాడత్తి.
దాసి అట్లా కాకుండా పెట్టత్తా నాయే కొడితే నీ ఏమడుతానే?
ఏంది నాదేం ఒడవదు నీదేం ఒడవదు కానవ్వా.
ఇగో పో పో
ఇక నేను ఇలా పోయేటందుకు లేను, ఇక నువ్వే నువ్వే పోయిరాపో.
ఏ ఒక్కరు
ఆనికి నాకు పడతలేదు, ఆడు పొద్దున్న దాకా కొడితే మూడు పీరు సీసాల కొడుకు లేడు.
అగో నీకు ఎంతుంటే నీకు ఎందుకే?
నిన్ననే లొల్లు పెట్టుకున్నా నాతోటి, నేను పోను.
పదనప్పుడు ఎందుకు ఐదుకే
అమ్మవారు ఆ తల్లి సుశీల రాణి వరహాలు పట్టుకొని సంగమయ్య బేటికి వస్తున్నది.
ఆ
ఓ రామ రామ, అయ్యా జంగమయ్యా, నా ఎరావు జంగమయ్యా జంగమయ్యో,
ఏయ్ అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా
నా ఎరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా
నీది ఏ ఊరు ఉన్నదయ్యా జంగమయ్యో,
నీది ఏ ఊరు ఉన్నదయ్యా జంగమయ్యా,
నీది ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా?
నీది ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా?
అయ్యావా జంగమయ్యా, రాజ్యాలు మాకున్నాయి తండ్రి, దేశాలు మాకున్నవి, ఎండంట మా ఇంట్లో పిండితోని సమానం గాని మా బాబగారి కడపు లోపట అయ్యా లేక లేక ఒక్క కొడుకు జంగమయ్యా,
లేక లేక ఒక్క కొడుకు జంగమయ్యా,
నా కొడుకన్న ఉన్నాడయ్యా జంగమయ్యా,
ఒక్క కొడుకల్ల ఉన్నాడయ్యా జంగమయ్యా.
నేను ఆడపిల్ల ఒకరా కానీ జంగమయ్యా,
నేను ఆడపిల్ల కొర కానీ జంగమయ్యా,
ఈ హద్దువాడ పడవిలో నా జంగమయ్యా,
ఈ అద్వార పడుగులో నా జంగమయ్యా,
ఈ వాడు వడ్డ గుళ్ళల్లా జంగమయ్యా,
ఈ పాడుబడ్డ గుళ్ళల్లో జంగమయ్యా,
నేను పూజలు కడుతున్న తండ్రి జంగమయ్యా,
నేను పూజలు కడుతున్న తండ్రి జంగమయ్యా,
నువ్వు నా పూజ మెచ్చినావా జంగమయ్యా,
నువ్వు నా పూజ వచ్చినావా జంగమయ్యా,
నువ్వు నా వేటికి వచ్చినావు జంగమయ్యా,
నువ్వు నా వేడికి వచ్చినావే జంగమయ్యో,
అయ్యో నా యొక్క కడుపులో నా జంగమయ్యా,
అయ్యో నా యొక్క కడుపులో నా జంగమయ్యా,
ఒక్క ఆడపిల్ల బలమయ్యా జంగమయ్యా,
ఆడపిల్ల బలమయ్యా జంగమయ్యా,
నాకు బలవాడి కట్టు తండ్రి జంగమయ్యా,
నాకు బలవాడి అడ్డు తండ్రి జంగమయ్యా,
నువ్వు కాదిల్లే రాజు అంటే జంగమయ్యా,
నువ్వు కాదనలేదారి అంటే జంగమయ్యా,
నువ్వు పాడుపడ్డ గుళ్ళల్లా జంగమయ్యా,
ఈ పాడుబడ్డ గుళ్ళల్లో జంగమయ్యా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా జంగమయ్యా,
శివ శివ.
నా ప్రాణం వల్ల తీసుకుంటా జంగమయ్యా,
నా జీవన వల్ల తీసుకుంటా జంగమయ్యా.
నా దేవుని వల్ల తీసుకుంటా జంగమయ్యా.
బిడ్డ నా బిడ్డ, నువ్వు సత్త సత్తనంటున్నవేమ బిడ్డ బిడ్డ. ఆగో సత్తనంటే సాబట్టి కత్తద బిడ్డ బిడ్డ. సత్తనంటే సాబట్టిగా రాదు, బ్రతుకుతనంటే నిన్నెవరు బ్రతకనీయాలే. మానవ జన్మ భూమి మీదకి వచ్చినప్పుడు కొన్ని రోజులు మంచి, కొన్ని రోజులు సెడు అన్నారు. నీ లెక్కనే భూ ప్రపంచం మీద ఎంతో మంది ముసలోళ్ళు ఏమని మొక్కుతున్నారు?
ఏమని మొక్కుతారు?
ఓ భగవంతా, నా కొడుకు పెడతలేడు, కోడలు పెడతలేదు, బిడ్డ పెడతలేదు, అల్లుడు పెడతలేడు, నన్ను ఎందుకు ఉంచినావు చెప్పను ఉంచమమ్మని మొక్కటోళ్ళు కొంతమంది. మరికొంతమంది నా కొడుకు పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, నెలకు యాభై వేల జీతం తెస్తున్నాడు, మూడు పూటలు అన్నం పెడుతున్నాడు, ఆపతత్తే దవాఖానలో చూపెడుతున్నాడు, నేను పల్లరగా తినాలి, నాకు ఇంకో పదేళ్ళు అవసరమని మొక్కటోళ్ళు కొంతమంది.
ఆ
ఆగో ఉంచమంటే ఉంచడానికి, కొండవమ్మంటే కొండవావటానికి ఆయమ ధర్మరాజు మన మేనత్త కొడుక మేనమామ కొడుక బిడ్డో బిడ్డో పండు వండినాడు ఆకు రాలక మానది, తొడమ మురిగినాడు పండు రాలక మానది, కిందాకు రాలంగ మీదాకు నవ్వుతదాటనే నా బిడ్డ సుశీల.
ఆ
కిందాకు రాలంగా మీదాకు నవ్వుతే నవ్వేటి మీదాకు రాలేటి కిందాకు ఏమని అంటది? ఓ మీదాకు నేను రాలంగా నువ్వు నవ్వుతున్నావా, నువ్వు రాలంగా నీ మీద నవ్వటానికి ఆకు ఉండదన్నది ఆగింది ఆకు.
ఏమంటది? ఆ
రామ
భూమి మీద మనకెవరన్నా పగున్నోళ్ళు చచ్చిపోతే మనం ఏమనుకుంటాం?
ఆ
వాడు మంచిగానే చచ్చిండురా, వాడు ఉన్నప్పుడు ఆగిండారమని అహంకారం అడుగు పట్టింది మన గర్వం గంగమ్మ పట్టిందో అంటాం. ఆ చచ్చిపోయాడు వాడు ఏమనుకుంటే చచ్చిపోతాడు, నేను సావంగా నువ్వు నవ్వుతున్నావా, ఒక్కనాడన్న నా కాళ్ళ కాడికి రావా, సత్తా సత్తా అని బాధపడుతున్నావు, సచ్చినాక ఇంటికి ఇరవై ఐదు మంది ఆడపిల్లగళ్ళ అంటావా నా బిడ్డ.
ఆ ఆ
సావు అనేది ఏ సమస్యకు పరిష్కారం కాదు.
ఆ
ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని శరణలు వచ్చినా హరి హరియ కష్టాల బాధపడ్డ అగ్ని కాటముల కాలబడ్డ అన్ని బాధలకు వచ్చి అన్ని కష్టాలకు వచ్చి అవతల అడుగు పెట్టినాడు మానవ జన్మకర్థము అన్నారు. సచ్చి సాధించేదానికంటే బ్రతికి ఉండి బలసాగు తిని బ్రతికింది మేలు అంటారు. నువ్వు చచ్చిపోతే బలమన్ని బొక్కలు కావు, నువ్వు బ్రతికి ఉండి సరగానికి తంటలు కట్టబోవు నా బిడ్డ. సత్తా సత్తా అని బాధపడుతున్నావు, సచ్చినాక ఏమున్నదే మానవ జీవికి చెత్త. ఆగో మానవ జనం అంటే మామూలు జనమ కాదు, మల్ల మల్ల వచ్చేది కాదు మానవ జనమ.
ఆ
ఎనభై నాలుగు లక్షల జీవ జంతువుల అవతారం తర్వాత ఒక్కసారి వస్తుంది మానవ జనమ. ఎనభై నాలుగు లక్షల జీవ జంతువుల అవతారం ఎప్పుడు గడవాలే, మళ్ళా మనకు మానవ జన్మము ఎప్పుడు రావాలే. అంతటి మహోత్తరమైనటువంటి జన్మను అర్థాంతరంగా ముగించుకుంటానంటున్నావు నా బిడ్డ.
అయ్యా
ఈ మానవ జీవి ఎప్పటికైనా అక్కడొల్లము గాని ఇక్కడొల్లము కాదు.
ఆ
ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలువబోదు, ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలువబోదు, ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు. తరాసు తాతులు తన వెంట రాలేరు, వృత్తులు ముద్రి మృతిని తప్పించలేరు.
బంధుజాలము నిన్ను బ్రతికించుదురలేరు, బంధుజాలము నిన్ను బ్రతికించుదురలేరు, బల పరాక్రమేమి పనికిరాదు. ఘనమైన సకల సంపదలు ఎన్ని కలిగి ఉన్నా తుదకు మానవుడు కోచి మాత్రమైన కొంచెబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. భూషణ వికాస త్రిధర్మపుర నివాసాయ దృష్ట సంహార నరసింహ దురిత దూర. నా బిడ్డ వెయ్యేళ్ళు ఉన్నా ఏరు తప్పది, నూరేళ్ళు ఉన్నా సావు తప్పదు అంటారు. ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా బుక్కడి కూటి కొరకే, ఎన్నేళ్ళు బ్రతికినా ఈ దిక్కుమల్ల చెత్త కాటి కొరకే. గురిగిలాయుస్సు పోసుకొని గుంజకు ముడి పెట్టుకొని భూమి మీదికి ఎవరు రాలేదు నా బిడ్డ. నీ కడుపు లోపల ఆడవిల్లంటివి కాదే బిడ్డో బిడ్డో.
అవునయ్యా.
నీ కడుపు లోపల ఒక్క కొడుకు పుట్టిండు, కొడుకు పెళ్ళైంది, కోడలు వచ్చిందన్నవు. నీ ఒక్క కొడుకు తోడ నీ కడుపు లోపల నీకు బిడ్డ పుడుతుంది గానే, అయ్యో నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ,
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 అయ్యా సంగమయ్యా.
అయ్యో ఎరలేని బాధలమ్మా నా బిడ్డ,
అయ్యో ఎనలేని బాధలమ్మా నా బిడ్డ,
ఏడాలేని సరాలమ్మా నా బిడ్డ,
ఇక ఎనలేని చలవమ్మా నా బిడ్డ,
నీ బిడ్డకు వత్తదమ్మా నా బిడ్డ.
నీ బిడ్డకు వస్తాయమ్మా నా బిడ్డ.
శివ శివ
నీ కడుపు లోపల బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క దినము నాడు నీ బిడ్డ పేరు పెట్టుకుంటావు. ఇక ఇరవై రెండో రోజు నా బిడ్డ
ఇరవై రెండో రోజు నా బిడ్డ,
నీకు మరణగంట ఉన్నదమ్మా నా బిడ్డ,
శివ శివ.
నీకు మరణగండం ఉన్నదమ్మా నా బిడ్డ,
నీకు సావు గంట ఉన్నదమ్మా నా బిడ్డ,
నీకు సావుగండం ఉన్నదమ్మా నా బిడ్డ,
నువ్వు ఈ వంట బిడ్డనిస్తానా బిడ్డ,
నువ్వు ఈ వంట బిడ్డనిస్తా నా బిడ్డ,
అయ్యో వద్దంట వెళ్ళిపోతానా బిడ్డ.
అయ్యో వద్దంటే వెళ్ళిపోతా నా బిడ్డ,
నీ మాటలు నాతో చెప్పు సుశీల.
నీ మాటలు నాతో చెప్పాను సుశీల.